HAFIZ SAEED Pakistan anti terrorism court ఐదున్నర సంవత్సరాలు జైలు శిక్ష వేసింది. ఆయన నడుపుతున్న జమాతుద్ దవా ఇన్స్టిట్యూషన్ టెర్రర్ ఫైనాన్సింగ్ చేస్తుందని చెప్పి పాకిస్తాన్ కోర్టు పేర్కొంది. అయితే ఆయన జమాతుద్ దవా ఓన్లీ చారిటబుల్ ఇన్స్టిట్యూషన్ అని చెప్పారు. HAFIZ SAEED ఎవరు అంటే ఇండియాలో two thousand eight Mumbai terror attacks వెనకాల ఉన్న మాస్టర్ మైండ్ ఆయనదే. ఆయన పైన అమెరికా ఎవరైనా ఆయన పట్టిస్తే పది మిలియన్ డాలర్లు ఇస్తామని కూడా ప్రకటించింది. మన Mumbai terror attacks two thousand ఎయిట్లో ఆయన దాదాపు నూట అరవై నాలుగు మంది చావుకి కారణమయ్యారు. అలాంటి HAFIZ SAEED ఈ రోజున పడిన జైలు శిక్ష అనేది చాలా తక్కువ జైలు శిక్ష అనే చెప్పాలి. అయితే పాకిస్తాన్ ఎందుకు హఫీజ్ సయ్యద్కి జైలు శిక్ష వేసింది? దీని వెనకాల పాకిస్తాన్ మాస్టర్ ప్లాన్ ఉంది. ఆ ప్లాన్ ఏంటంటే F A T F, financial action task force. F A T F అనే సంస్థ ప్యారిస్ బేస్డ్ సంస్థ, దాని హెడ్ క్వార్టర్స్ ప్యారిస్లో ఉన్నాయన్నమాట. ఈ F A T F terror financing, money laundering వీటిని నియంత్రిస్తూ ఉంటుందన్నమాట. ఆల్రెడీ ఎఫ్ఏటిఎఫ్ పాకిస్తాన్ గ్రే లిస్ట్లో పెట్టింది. అతి తొందరలో పాకిస్తాన్ బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళే అవకాశం ఉంది. అయితే HAFIZ SAEED పైన జైలు శిక్ష వేయటం వల్ల పాకిస్తాన్ బ్లాక్ లిస్ట్లోంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తోంది. అమెరికా ఈ జైలు శిక్ష తర్వాత పాకిస్తాన్ని పొగిడింది. అలానే భారతదేశం ఎన్ఐఏ మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో, National Investigation Agency most wanted లిస్ట్లో HAFIZ SAEED ఉన్నారు. లష్కర్ ఈ తైబా, జైషే మొహమ్మద్, అసలు లష్కర్ ఈ తైబాకైతే ఈయన కో ఫౌండర్ అని చెప్పొచ్చు. సో ఇటువంటి అంశంలో పాకిస్తాన్ వేసిన జైలు శిక్ష చాలా తక్కువ అని కూడా మనం చెప్పొచ్చు. లష్కర్ ఈ తైబాని U S, U K, European Union, Russia ఇలా చాలా దేశాలు బ్యాన్ చేశాయన్నమాట. ఇప్పుడు ఎఫ్ఏటిఎఫ్ చీఫ్ చైనీస్, చైనా వ్యక్తి. ఎఫ్ఏటిఎఫ్ కనుక పాకిస్తాన్ పైన యాక్షన్ తీసుకోకపోతే చైనా మీద అభియోగం వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ ప్రభావం కూడా పడి ఇప్పుడు పాకిస్తాన్ హఫీజ్ సయ్యద్కి జైలు శిక్ష వేసి ఉంటుందని చాలామంది భావిస్తున్నారు. అమెరికా కూడా సేఫ్ గేమ్ ప్లే చేస్తుంది. అమెరికాకి ఒక సిద్ధాంతం ఉంది, there are no friends for America, there are only interest of America. అంటే అమెరికాకి ఎవరు శత్రువులు కాదు, ఎవరు మిత్రులు కాదు, అమెరికా ప్రయోజనాలు అమెరికాకి ముఖ్యం అనమాట. సో అలా చూసుకుంటే పక్కనున్న ఆఫ్ఘనిస్తాన్ కట్టడి చేయడంలో పాకిస్తాన్ అమెరికాకి చాలా అవసరం. కాబట్టి పాకిస్తాన్ ఏం చేసినా అమెరికా చాలాసార్లు సపోర్ట్ చేస్తూ ఉంటుంది.
పాకిస్తాన్ అనేది టెర్రరిస్టులకి ఒక హ్యావెన్లా మారిపోయింది, ఒక మంచి స్వర్గధామంలా మారిపోయింది అనమాట. సో టెర్రరిజం అనేది ఈ మధ్య ఒక జియో పొలిటికల్ టూల్, అంటే స్టేట్ స్పాన్సర్ టెర్రరిజం. వీళ్ళందరి వెనకాల పాకిస్తాన్ ఉన్నారన్నమాట. పాకిస్తాన్లో అట్లీస్ట్ కొన్ని తలకాయలు ఉన్నమాట మాత్రం వాస్తవం. కాకపోతే ఈ HAFIZ SAEED పైన జైలు శిక్ష పట్టడం మాత్రం భారతదేశానికి కూడా ఒక శుభసూచకం అని మనం చెప్పొచ్చు.